ఇప్పటికీ కుల వివక్షత ఎందుకంటే ఇంత హై టెక్నాలజీ వచ్చి ఇంత అప్డేట్ అవుతున్న ఈ జనరేషన్లో కూడా ఈ కుల వివక్షత ఉందా సార్? ఒకవేళ ఉంటే మీరు కూడా ఈ కుల వివక్షతకి గురైనారా?
ఒక్కటండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ కులం ఇంకా ఉందా అనే ప్రశ్న ఉంది చూడండి.
ఆ, ఆ.
ఎక్కడ పోలేదండి, అంతటా ఉంది.
ఈ వివక్షత ఉమ్.
ఎట్లా అంటారు, ఎవడి కులంలో వాడే పెళ్ళి ఎందుకు చేసుకుంటానండి? ఈ ఒక్కటి చాలు. నువ్వు నీ కులం తప్ప ఏ కులం పెళ్లి చేసుకోకూడదు అని ఎన్నడో రెండు వేల సంవత్సరాల క్రితం రాసించాం.
కానీ ఇప్పుడు లవ్ మ్యారేజెస్ అదర్ caste వాళ్ళని తీసుకోండి.
ఎంత ఎంత పర్సంటేజు అది మనం చూడాలి. ఎప్పుడైనంటే జనరాలిటీ, పర్టికులారిటీ రెండు ఉంటాయి.
ఆ, ఆ.
జనరాలిటీ ఏంటని చూసి సమాజాన్ని అసెస్ చేయాలి. జనరాలిటీ ఏంటి? ఎవరి కులంలో వాడు పెళ్లి చేసుకోవటమే జనరాలిటీ. నీ ఒక్ నువ్వు ఇతర కులంలో పెళ్లి చేసుకుంటే అవి డిస్టర్బ్ కావటము, డిస్టర్బ్ చేయటము, చంపటము, చావటము ఇప్పటికీ జరుగుతుంది. ఒక మనిషి ఇంకొక మనిషిని పెళ్లి ప్రేమించి పెళ్లి చేసుకుంటే చంపేస్తారు. ఏంటి ఇదే కులం.
ఉమ్.
తర్వాత ఇప్పుడు ఎవరి కులాన్ని వాళ్ళు ఆర్గనైజ్ చేసుకుంటున్నది మనం చూస్తూనే ఉన్నాం. కాబట్టి కులం అనేది వన్ ఫైవ్ పర్సెంటేజ్ పోయిందా, ఫోర్ పర్సెంటేజ్ పోయిందా అది వేరే విషయం. కానీ కులం అనేది విస్తృతంగా ఉంది, అంతటా ఉంది. అది కన్సాలిడేట్ అవుతుంది, కొత్త పద్ధతుల్లో కన్సాలిడేట్ రూపం మార్చుకుంటుంది. కాబట్టి కులం పోలేదు. ఎప్పుడు ఒక్క మేము అందుకోసం అప్పుడప్పుడు అంటుంటాం, మేము కులాంతర మతాంతర వివాహాల వేదిక అనేది పెట్టాము, తొంభై ఆరులో పెట్టాము.
ఉమ్.
దాని ఉద్దేశం ఏంటంటే ఒక్క నీ కులం తప్ప ఏ కులమైనా పెళ్లి చేసుకో, ఒక్క నీ కులం తప్ప. ఇప్పుడు మనకు పరీక్ష లోపల ఏ బిసిడి ఉంటాయి, నాలుగిట్లు ఏదో ఒక టిక్కు పెట్టమంటాం కదా.
అవును.
నేనేమంటానంటే రెండు వేలు మూడు వేల కులాలు ఉన్నాయనుకోండి, మూడు వేల టిక్కులు ఉన్న పెట్టడం, ఒక్క నీ తప్ప ఏదైనా పెట్టుకోమంటాను.
ఉమ్. అదే.
కాబట్టి ఒక్క నీ కులం తప్ప ఏ కులమైనా వివాహం చేసుకుంటే ఒక రెండు జనరేషన్స్ లోపలనే భారతదేశంలో కుల వ్యవస్థ అంతరించిపోద్దండి.
ఉమ్.
అందుకోసమే కుల వ్యవస్థ అనేది భారతదేశం లోపల అన్నిటికంటే ప్రమాదకరంగా అన్నిటిని సమాజాన్నంతా చీల్చేది. ఇవాళ వ్యక్తులు ఇద్దరు ఘర్షణ పడితే కులం లేని సమాజంలో ఆ ఘర్షణ ఇద్దరి మధ్యలోనే ఉంటుంది. కానీ కులం ఉన్న సమాజంలో ఇద్దరు వ్యక్తుల మధ్యలో ఘర్షణ రెండు కులాల మధ్యలో ఘర్షణగా మారుద్ది. మీరు కావాలంటే చూడండి.
అవును.
ఇది ఈ కులానికి ఉన్న తర్వాత ఈ చీలి ఉండటం అనేది ఎవరికి లాభం? ఆధిపత్యం ఇప్పటి ఇప్పటిదాకా ఆధిపత్యం చేసే వాళ్ళకి లాభం, చేయబడ చేయబడే వాళ్ళకి, అణచబడే వాళ్ళకి కాదు.
ఉమ్.
కాబట్టి ఈ కుల వ్యవస్థని కాపాడుకుంటారు ఎవరు? ఆధిపత్య కులాలకు సంబంధించిన వాళ్ళు. ఇది జనరల్గా కులానికి సంబంధించిన. అయితే ఇదన్నీ మేము దాదాపు చిన్నప్పటి నుండే అంటరానితనాన్ని నీళ్ళ కాడ, స్కూళ్ళ, తర్వాత మన ఎక్కడ ఎక్కడ లేదనేది ఏం లేదు. ఎందెందు వెతికినా అంతందే ఉంటుంది కులం. నువ్వు ఎక్కడికి పోతే అక్కడికి ఉంటుంది.
అలాగే.
అందుకోసం అంబేద్కర్ అంటాడు, ఈ భారతదేశం లోపల కులం ఏ మూలకు పోతే ఆ మూల మీకు అడ్డం వస్తుంది అని చెప్తాడు. ఇది కుల కుల వ్యవస్థ. ఈ ఇది ప్రపంచంలో ఎక్కడ లేదు.
ఉమ్.
ఒక భారతదేశం లోపల లేదా భారతదేశాన్ని ఆనుకోనున్న నేపాలు లేకపోతే సిలోను ఇట్లా కొంత భారత ఉపఖండం లోపల ఉన్నది తప్ప ప్రపంచంలో ఎక్కడ లేదు.
లేదు కులము వివక్ష.
హిందూ మతంతోని రిలేటెడ్, క్రిస్టియన్ మతంలో కులంలో ఉండదు, ముస్లిం మతంలో కులం ఉండదు, కానీ ఈ ఇండియా హిందూ మతంలోనే ఉన్నది.
ఉమ్. ఉమ్.
అయితే క్రిస్టియన్లలో కూడా మాల మాల క్రిస్టియను, మాది క్రిస్టియను, రెడ్డి క్రిస్టియన్ అట్ట ఉన్నారు కదా అంటే ఈ హిందూ మత ప్రభావం అది. ప్రపంచంలో ఇతర దేశాల్లో అమెరికాలో, బ్రిటన్లో, ఫ్రాన్స్లో అక్కడ లేవు. ఎందుకు లేవు? అక్కడ ఆ మతం కులాన్ని ఆశ్రయించలేదు. కాబట్టి ఈ ప్రస్తుత పరిస్థితి లోపల కులం ఒక సమాజ పురోగతికి పెద్ద ఆటంకంగా ఉంది.
ఉమ్.
దీనికి వ్యతిరేకంగా పెద్ద ఫైట్, కల్చరల్ రెవల్యూషన్ లాంటిది ఒకటి రావాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు మీరు చూడండి, యూరోప్లో పదహారు శతాబ్దం ఆ సమయంలో రినాజె రినాజెన్స్ అని వచ్చింది. తర్వాత రిఫర్మేషన్స్ అని మతం లోపల సంస్కరణలు వచ్చినాయి, రిఫర్మేషన్స్. దాని తర్వాత ఇండస్ట్రియల్ రెవల్యూషన్స్ వచ్చినాయి. దాని తర్వాత ప్రపంచం యూరోప్లో ప్రత్యేకించి పెద్ద డెవలప్మెంట్ వచ్చింది, నాగరికంగా డెవలప్ అయింది, ఉత్పత్తి రీత్యా డెవలప్ అయింది. ఇవాళ ప్రప ప్రపంచం లోపల ప్రధానమైన శక్తులుగా ముందుకు వచ్చినాయి.
ఉమ్.
కానీ మన దేశం లోపల ఈ కుల వ్యవస్థ ఏం చేసిందంటే సమాజాన్ని అంతా చీల్చి అభివృద్ధి కాకుండా చేసింది. కాబట్టి ఈ కుల వ్యవస్థకు వ్యతిరేకంగా ప్రత్యేకంగా పోరాటం చేయాల్సిన అవసరం ఉంటుంది.
అంటే ఇప్పుడున్న బీజేపీ గవర్నమెంట్ ఈ కుల వ్యవస్థని ప్రోత్సహిస్తుందని అనుకోవచ్చా సార్?
Why not? ఇప్పుడు వాళ్ళకి కుల వ్యవస్థని ఉంచాలి, ఇది చాలా అవసరము అని వాళ్ళు రాసుకున్నారు.
ఆ. ఆ.
మీరు కనుక ఇది అతనికి సా సావర్కర్ కానీ, గోవాల్కర్ కానీ, తర్వాత హెగ్డేవర్ కానీ, ఈ ఆర్ఎస్ఎస్ బీజేపీకి సంబంధించిన లీడర్ల యొక్క ఉపన్యాసాలు కానీ వాళ్ళ పుస్తకాలు కానీ చదవండి.
ఉమ్.
వాళ్ళు ఎక్కడ కూడా కుల వ్యవస్థ దుర్మార్గమైంది, దీనికి వ్యతిరేకంగా పోరాటం చేయాల్సిన అవసరం ఉంటుంది ఈ అని ఇట్లా ఎక్కడ నీకు ఒక్కటి మాట కల.
ఉమ్.
పైగా మన సనాతన ధర్మాన్ని కాపాడాలి, మన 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 వ్యవస్థని, కుల వ్యవస్థని రక్షించాలి, కుల వ్యవస్థ రక్షించితేనే భారత సమాజం ముందుకు ఇట్లా వాళ్ళు వాళ్ళ అంటే ఉంటుంది అనమాట. కాబట్టి వాళ్ళు ఎంతెందుకండి, ఇప్పుడు మనం చూస్తున్నాం ఈ ఈ ఒక ఇరవై రోజులు అయిందనుకుంటా మోడీ గవర్నమెంట్ వచ్చి, ఈ ఇరవై రోజులలోనే మీరు చూడండి ఎన్ని ఘాతకాలు అయినాయో.
అవును. ఉమ్.
ఛత్తీస్గఢ్ అండి, అది ఛత్తీస్గఢ్ బీజేపీ గవర్నమెంట్.
అవును.
అక్కడ పశువులని అమ్ముకుంటే వాళ్ళు ఉంటారు, వాళ్ళని ముగ్గురు చంపేసిండండి.
ఉమ్.
అంటే మనుషుల్ని బతికిస్తానికి ప్రయత్నం చేయండి రా అంటే పశువుల్ని బతికిచ్చేసి మనుషుల్ని చంపే వ్యవస్థ ఇది. కాబట్టి అనేకమైన ఈ కులంతోని ఇప్పుడు ఇష్టం వచ్చినవాడు ఇష్టం వచ్చిన ఆహారం తింటారండి, వాని ఇష్టం. ఇప్పుడు నాన్ వెజిటేరియన్స్ నైంటీ పర్సెంటేజ్ ఉంటారు భారతదేశాన, వెజిటేరియన్స్ టెన్ పర్సెంటేజ్ ఉంటారు ఉండరు. అయితే వెజిటేరియన్స్ అందరు వెళ్ళిపోవాలి, నాన్ వెజిటేరియన్సే ఉండాలంటే ఏం చేయాలి? అప్పుడు పాపం పాపనోళ్ళు కోమటోళ్ళు వీళ్ళ పని ఏం కావాలి?
అదే.
అందుకోసమే ఎవరి ఆహార అలవాటు వాళ్ళ ఇష్టం, ఎవరి జీవనం వాళ్ళ ఇష్టం. ఇప్పుడు మీరు చూడండి, అది వాళ్ళు February fourteenth Valentine's Day, వాళ్ళిద్దరు ఎవరో అమ్మాయి అబ్బాయి వాళ్ళు ఇష్టపడతారండి.
Valentine's Day.
వీళ్ళు ఎవరండి?
బజరంగ్ బలోలు.
వీళ్ళకేం బజరంగ్ దళకి ఏం అవసరం? విశ్వ హిందూ పరిషత్ వీళ్ళకేంది అంటే అహంభావం, గర్వం, డిక్టేరియల్ మెథడ్స్, మైండ్ సెట్ అది.
ఉమ్.
అంటే మేము చెప్పింది అందరూ వినాలి, ఇదే కదా dictatorship.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.